రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు తొగర్రాయి విలేజీ దుగ్గొండి మండలం రైతు రాజమల్లు గారి పొలంలో ఉన్నాం మనము. ఎందుకంటే వాళ్ళు మనకు ఈ ఎఫ్ ట్వంటీ అనే ఇరవై రకాల పోషకాలు కలిగినటువంటి ఎరువును మన గ్రోమోర్ సెంటర్ గిన్నెబావి నుండి తీసుకొచ్చి తనకున్న ఐదు ఎకరాల వరి పొలంలో వేయడం జరిగింది. అది ఎట్లా పనిచేసింది, ఏ అసలు వాళ్ళు ఏ పర్పస్లో వేసిండ్రు అనేది ఈరోజు వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్కారం రాజమల్లు గారు.
నమస్తే.
సార్ చెప్పండి సార్, మీరు ఈ ఎఫ్ ట్వంటీ అనే ఎరువు వాడిండ్రు కదా మీకున్న పొలంలో, సార్ ఇవి వేసినాక మీ పొలంలో తేడాలు అనేటివి ఏం గమనించింది సార్?
అవు, ఎఫ్ ట్వంటీలో ఇరవై రకాల పోషకాలు ఉంటాయని గ్రోమోర్ సెంటర్ పోతే చెప్పిళ్ళు.
సార్
దాన్ని తీసుకొచ్చి పొలంలో వేయడం జరిగింది. ఈ పక్కవారి పొలం కంటే ఈ పొలంలో పిలకలు కానీ దాని గ్రోతింగ్ కానీ బాగుంది బాగుంది.
సార్
రైతులు ఈ ఎఫ్ ట్వంటీని పొలంలో వేసుకుంటే మాత్రం చాలా మంచిది. దీన్ని అందరూ వాడితే చాలా బాగున్నది.
మీ పక్క పాయింట్ రైతులు ఎవరైనా నచ్చి దీనిలో ఏం వేసినావు బాగున్నదని ఎవరైనా అడగడం జరిగిందా సార్?
పక్క రైతులు పిలకలు గిట్లా బాగున్నాయి ఏం వేసిండ్రు అని చెప్తే గిట్లా గ్రోమోర్ సెంటర్ పోయి గిన్నెబాయికి పోయి తీసుకొచ్చి వేయడం జరిగిందని చెప్పిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా వచ్చే సంవత్సరం అయినా కూడా వేసుకుంటారు. మన పక్క పొలానికి దీనికి చాలా తేడా ఉన్నది.
ఈ సంవత్సరం ఏమన్నా మీరు దిగుబడి పెరిగే అవకాశం ఉన్నదని అనుకుంటున్నారా?
ఈ సంవత్సరం దిగుబడి పెరుగుతుంది అని నేనైతే భావిస్తున్నా.
ధన్యవాదాలు సార్.
ఓకే.